Who is God? దేవుడెవరు? బోధకుడా, నీవు సత్యవంతుడవై ఉండి దేవుని మార్గము సత్యముగా బోధించుచున్నావనియు, నీవు ఎవరిని లక్ష్యపెట్టవనియు, మోమాటం లేనివాడవనియు ఎరుగుదుము. మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయము పదహారో వచనము. అవును ప్రియులారా, దేవుడు సత్యవంతుడు. ఆయన అబద్ధమాడుటకు నరుడు కాడు. ఆయన వాక్యమే సత్యము. ఆయనే సత్యస్వరూపి. కనుక మాట ఇచ్చి పశ్చాత్తాపపడుటకు ఆయన నరమాత్రుడు కాదు. కనుక భూమి ఆకాశాలు గతించినా ఆయన మాటలు గతించవు. అందుకే యేసయ్య ఈ లోకంలో ఉన్నప్పుడు ఏది పడితే అది మాట్లాడలేదు. కానీ తండ్రి యొద్ద ఆయన ఏది విన్నాడో, మొదటి నుండి తండ్రి యొద్ద ఉన్నట్టుగా ఏది చూశాడో ఆ దృశ్యాలను మాత్రమే మనకు బోధించాడు. కొందరు ఆయనను ఆటంకపరిచినా ఆయన ఎవరిని లక్ష్య పెట్టకుండా, అనగా ఎవరికీ భయపడకుండా, మోమాటం లేకుండా సత్య మార్గమును ధైర్యముగా ప్రకటించాడు. అందుకే అతని నడుముకు నీతియు అతని తుండ్లకు సత్యమును నడికట్టుగా ఉండును అని వ్రాయబడినది. అవును, యేసయ్య తండ్రి యొద్ద నుండి దిగివచ్చిన కృపాసత్య సంపూర్ణుడు. కనుక అద్వితీయ సత్యదేవుడైన తండ్రిని, ఆయన పంపిన అద్వితీయ కుమారుడైన యేసయ్యను తెలుసుకోవడం ద్వారానే మనకు నిత్య జీవము కలుగుతుంది. అందుకే నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాడు అని యేసయ్య ప్రకటించాడు. అలాగే యేసయ్య సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టి తిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని, సత్య సంబంధి అయిన ప్రతివాడును నా మాట వినునెను. కాబట్టి ఆయన సాక్ష్యం అంగీకరించిన వాడు దేవుడు సత్యవంతుడను మాటకు ముద్ర వేసి ఉన్నాడు. అవును ప్రియులారా, యేసయ్య నిజమైన దేవుడని ఎరిగి సత్యమందు ప్రతిష్ఠించబడిన విశ్వాసపు వీరనారి Blandina. ఆమె భయంకరమైన రోమా సామ్రాజ్యంలో బానిసగా కొనబడి తన యజమానురాలు ద్వారా నిజ దేవుణ్ణి ఎరిగింది. కానీ ఆ కాలంలో రోమా చక్రవర్తి క్రైస్తవులను నిర్మూలన చేయాలని వారిని ఎంతో దారుణంగా చిత్రహింసలకు గురి చేస్తూ ఉండేవారు. ఒకరోజు బ్లాండినాను కూడా చెరసాలలో వేసి కొరడాలతో కొడుతూ సత్యమార్గమును విడిచిపెట్టాలని హింసించారు. అయినా ఆమె సత్యదేవుణ్ణి వదలక మేము క్రైస్తవులము, మేము ఎవరికీ హాని చేయమని పలికింది. దాంతో ఆమెను చంపేయాలని ఫ్రాన్స్లో ఉన్న యాంపీ థియేటర్లో ఒక కొయ్యకు కట్టేసి బాగా ఆకలితో ఉన్న కొన్ని క్రూర మృగాలను, సింహాలను ఆమె మీదకు వదిలారు. కానీ అవి ఆమెను ఏమీ చేయకుండా మౌనంగా ఆమె వద్ద కూర్చున్నాయి. ఆమెను ఎలాగైనా చంపాలని ఎర్రగా కాలిన ఇనుప కుర్చీలో కూర్చోబెట్టి కింద మంట పెట్టారు. ఆ మంటలకు ఆమె అరుస్తూ ఉంటే దున్నపోతును ఆమె మీదకు వదిలారు. అది ఆ అరుపులకు ఆమెను కొమ్ములతో ఎత్తివేసినా ఆమె చనిపోలేదు. ఆమెను ఎంతగా హింసించినా సత్యమును వదలక దానిని గట్టిగా పట్టుకొని ఉండడంతో చివరిగా ఒక సైనికుడు వచ్చి ఆమెను పొడిచి చంపేశాడు. అయితే ఇంత చేసినా ఆమె తన విశ్వాసం వదలకుండా పెండ్లి కుమార్తె వలె క్రీస్తుకు తనను తాను అప్పగించుకొని ధైర్యంగా ఉండడం చూసి అందరూ ఆశ్చర్యపడి అనేకులు క్రీస్తును నిజదేవునిగా అంగీకరించారు. అవును ప్రియులారా, సత్యం మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది. కాబట్టి శ్రమలకు భయపడక మొదటి నుండి మనకున్న దృఢ విశ్వాసం అంతం మటుకు గట్టిగా చేపట్టిన ఎడల క్రీస్తులో పాలువారమై ఉందుము. కనుక నా నామము నిమిత్తము అందరి చేత మీరు ద్వేషింపబడుదురు, అంతం వరకు సహించిన వాడే రక్షణ పొందును అని రాయబడినది. మరి నీవు సత్యమందు ప్రతిష్ఠింపబడినావా? సత్యదేవునికి సాక్షిగా ఉన్నావా? సత్య సంబంధిగా జీవిస్తున్నావా? పరీక్షించుకో.